అంతేగా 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 అంతేగా. భలే భలే బొమ్మలు, సంక్రాంతి ముగ్గులు, పిండి వంటలు, పిండి దంచటం, ముగ్గులు, ఇంటి ముందు ముగ్గులు భలే ఉన్నాయి చూడండి. పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది. ఇదిగోండి పచ్చడి నవ్వుతుంది. ఈ బొమ్మ ఏమో వంట చేస్తుంది, ఈ బొమ్మ ఏమో కొండలు తయారు చేస్తుంది, ఈ బొమ్మ ఏమో మజ్జిగ చిలుకుతుంది, కవర్లో ఉన్న బొమ్మ. ఈ బొమ్మ ఏమో కూరగాయలు అమ్ముతుంది, ఈ బొమ్మ ఏమో తబలాలు తయారు చేస్తుంది, ఈ బొమ్మ ఏమో అరిసెలు వండుతుంది, ఈ బొమ్మ ఏమో పిల్లవాడిని ఆడిస్తుంది. ఈ బొమ్మ వెన్న తింటున్న కృష్ణుడు, స్వీట్ షాపు, వెనకాల లక్ష్మీదేవి, మళ్ళీ వెనకాల స్వీట్ షాపు. వడియాలు పెడుతున్నారు చూడండి, బొమ్మలు వడియాలు ఎలా పెడుతున్నాయో, భలే భలే వడియాలు. డూడు బసవన్న భలే ఉన్నాడు. పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది. పల్లకిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు భలే ఉన్నారు చూడండి. ఊరేగింపు, పెళ్లి ఊరేగింపు. రామ రామ్ సీతారాములు లక్ష్మణుడు పడవలో వెళ్తున్నారు చూడండి, భలే భలే. సీతారామ లక్ష్మణ హనుమాన్ కి జై. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం. కృష్ణుడు భలే ఉన్నాడు. ఎడ్ల బండి చూడండి, ఇంటికి వచ్చింది పంట, భలే ఉంది ఎడ్ల బండి. ఇదిగోండి తాటి చెట్టు, తాటి చెట్టు కింద ఆ బావి, ఇంటి ముందు ముగ్గు, బియ్యం చెరుగుతున్నారు చూడండి, భలే ఉంది. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ భలే ఉన్నావే. ఉమ్, kondapallibommalu భలే ఉంది చూడండి. చిన్ని బాబుని ఎత్తుకుంది వాళ్ళమ్మ. రాధాకృష్ణుడు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, మళ్ళీ కృష్ణుడు. ఇదిగోండి బొమ్మలు, పనులు చేసే బొమ్మలు ఇవన్నీ. ఇదిగోండి పంపు చూడండి, పంపు కొడితే నీళ్ళు వస్తున్నాయి భలేగా. ఇదిగోండి చిన్న చిన్న బొమ్మలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు, ఒడ్లు దంచుతున్న బొమ్మ, వెంకటేశ్వర స్వామి, ఇదిగో నీళ్లు తెస్తున్న బొమ్మ, చూడండి పనులు చేసే బొమ్మలు ఇటు పక్కన ఉన్నాయన్నీ భలే ఉన్నాయి కదా చెక్క బొమ్మలు. జై హనుమాన్, గోవిందా, జై కిసాన్. చూడండి జై కిసాన్. బొమ్మలు భలే ఉన్నాయి, మీరు కూడా కొనుక్కోండి, మేము కూడా కొనుక్కున్నాం. Bye bye.